అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ నిర్యాణం గురించి ధర్మరాజుతో వివరించి చెప్తూ కృష్ణునకు తనకు ఉన్న అనుబంధాన్ని వివరిస్తూ ఎంతో బాధపడతాడు అర్జునుడు. అటమటమయ్యన భజనమంతయు భూవర నేడు సూడుమా, ఇటువలె గారవించు జగదీశుడు కృష్ణుడు లేని పిమ్మటన్ పటుతర దేహలోభమున ప్రాణములున్నవి వెంటబోక నే కటకట పూర్వజన్మమున కర్మములెట్టివి చేసినాడనో. మహారాజా, ఇప్పుడు నా సేవలన్నీ వ్యర్థమైపోయాయి చూడు. అంతగా గౌరవించే కృష్ణుడు లేకపోయాక దేహలోభం చేత ఎందుకో ప్రాణాలు ఇంకా నిలిచి ఉన్నాయి. అయ్యో, నేనెంత పాపపు పనులు చేశానో పూర్వజన్మలలో.